ఏం చేస్తారా ఆంటీ?
మేము హల్వా చేస్తానా.
హల్వా చేస్తున్నారా ఆంటీ? మీరా ఆంటీ? చిన్న ఆంటీ
అన్నం వండుతున్నా.
అన్నం వండుతున్నారా ఆంటీ?
పపాయ హల్వా చేస్తాను.
అవునా ఆంటీ, కొంచెం వేస్తారా నాకు?
అయినా
Thank you aunty.
నీకు అన్నం నీకు అన్నం అయినా చేస్తా.
Okay aunty, thank you aunty. Aunty మీ పేరు? పెద్ద ఆంటీ, పెద్ద ఆంటీ మీ పేరు ఏం పేరు?
మా పే
మీ పేరు ఆంటీ?
మా పేరు సిద్వినిత.
మీ పేరు ఆంటీ?
అమాయిదా.
అమ్మాయిరేనా ఆంటీ మీ? ఇంకా ఏం చేస్తారు ఆంటీ?
అదే చేస్తున్నామమ్మ. దాని పేరు నాకు
ఏందంటే మీరు గింత లేట్ చేస్తారు వంటలు?
అయిపోయింది. నాదైతే నాదైతే సింపుల్.
సింపుల్ అయిపోయిందా ఆంటీ?
కొంచెం అన్నమే అన్నాను తీసుకో. నాకు కూడా కొంచెం.
హలో మేడం, మీరెవరండి?
నేను డాక్టర్ని.
అవునా, మరి పేషెంట్లు ఎవరు ఏరండి? నాకు
అరే పత్తరు.
అసలు పేషెంట్స్ డాక్టర్ అంటే పేషెంట్స్ ఎట్లుండాలి అట్లా రావాలి, కానీ మీరు ఏందో దోమలు కొట్టుకుంటూ ఉన్నారు.
నేనేం దోమలు కుట్టుకుంటున్నాను.
మరి పేషెంట్సే డాక్టర్?
పేషెంట్స్ రేపు వస్తారు.
రేపు వస్తారా? మీ పేరేం పేరు డాక్టర్?
నా పేరు వేదాంశి.
డాక్టర్ వేదాంక్షియా?
మా కూర అయిపోయింది.
కూర అయిపోయిందా? తినండి ఆంటీ, తినండి తినండి,
నైట్ నేను వండుకుంటాను.
పడుకోండి. Good night aunty.
నేను కూడా వండుకుంటున్నాను.
Good night doctor.
నేను అసలు పండుకోనే లేదు తెలుసా డాక్టర్ ఉన్నప్పుడు.
పడుకోండి పడుకోండి.
అమ్మో పండుకునేసా.
ఏం చేసిల్లా ఆంటీ మీరు?
స్నానం చేసి. అయ్యో నాకు ఘోరంగా జ్వరం వచ్చేసింది. నేను డాక్టర్ డాక్టర్
నాకు కూడా.
అయ్యో పాపం,
అబ్బా, నాకు ఘోరంగా జ్వరం వచ్చింది డాక్టర్.
ఏందమ్మా? అవునా?
అయ్యో, నాకు ఎక్కువ జ్వరం వస్తుంది డాక్టర్. అమ్మో, నా తట్టుకుంటూ లేదు డాక్టర్, తొందరగా ఏంటి డాక్టర్? అయ్యో, తొందరగా అయ్యింది డాక్టర్.
అయ్యో పాపం, కొంతగానం జ్వరం రాంగా ఏం తిన్నారా? ఐస్ క్రీమ్ తిన్నారా ఆంటీ?
ఐస్ క్రీమ్ తినలే, ఏం తినలే,
బర్గర్ ఏమన్నా తిన్నారా?
మరి ఎందుకు వచ్చింది ఆంటీ డాక్?
ఆగండమ్మా, మీరు ఏమ ఏ స్వీట్లు తిన్నారమ్మా?
స్వీట్లు తిన్నా, గులాబ్ జామ్.
వన్ లడ్డు ఉంది మాకు చేయడం.
అమ్మో బాగానే ఉన్నది.
మీ ఇద్దరికి ఒక పేపర్ రాసిస్తా. నాకు కూడా జ్వరం వచ్చింది. ఆగమ్మా ఆగమ్మా.
సిరప్ రాసిస్తున్నారా? టాబ్లెట్ రాసిస్తున్నారా డాక్టర్?
అన్ని టాబ్లెట్లు ఉంది.
ఓ అవునా?
ఎన్ని ఇయర్స్ అమ్మా నీకు? సిక్స్. నీకు కాదు, గీమకు.
ఎయిట్.
ఎయిట్.
ఎయిట్ ఇయర్సా?
ఎయిట్ ఇయర్స్ అయితే ఈ టాబ్లెట్లు వస్తాయి ఫీవర్. పేరేంటమ్మా? వినీత. స్పెల్లింగ్
డాక్టర్ డాక్టర్ అయి ఉంటే పేషెంట్ని స్పెల్లింగ్ అడుగుతున్నారా డాక్టర్? ఘోరం డాక్టర్.
ఒక్క నిమిషం అమ్మ. తెలుసు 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 గుర్తుంది. మీరు నా దగ్గరికి త్రీ డేస్ రావాలమ్మా.
అంతా ఓకే కానీ డాక్టర్, ఈ పౌడర్ డబ్బా ఎందుకున్నది హాస్పిటల్లా?
అది వాటర్ అమ్మ, నా వాటర్ బాటిల్.
ఆహా! వాటర్ బాటిలా? ఇప్పుడు వాటర్ బాటిల్ ఇట్లా వస్తున్నాయా?
అవును, కొత్త ఆమె.
అవును.
డాక్టర్ ఈ పేషెంట్లు ఏంది డాక్టర్? పేషెంట్ లాగా లేరు. అంత కోతి పనులు వేసిర్రు.
అయ్యో, నాకు ఘోరంగా జ్వరం వస్తుంది.
జ్వరమా అమ్మ? ఇంకో ట్యాబ్లెట్లు రాస్తాను.
ఎప్పుడు వేసుకోవాలి డాక్టర్?
పొద్దున, మధ్యాహ్నం.
అంత వేసుకున్నా తీసుకో.
సూరత్తదా అమ్మ?
బాయ్ డాక్టర్, మెల్లగా అయిపోయింది.
ఆ దూరెత్తు దూయిస్తావు దూయిస్తావు. ఓ అమ్మ, ఏం పెట్టు.
అయ్యో డాక్టర్, తొందర పెట్టండి, నేను ఇంటికి పోయి మళ్ళీ పని చేసుకొని అనుకోవాలి.
పోనమ్మ ఇటు.
అయ్యో పోతాను, బాయ్ గారు. మేడం,
చెప్పమ్మా, మీకేమైనా
జ్వరం వచ్చింది.
నీకు కూడా జ్వరమా?
సరే, అయ్యో
సరిగ్గా
అమ్మో, నాకు నిద్ర వస్తుంది ఘోరంగా ఘోరంగా వస్తుంది. నేను నిద్ర పోతాము వాళ్ళైతే లేదు.
డాక్టర్ మీ పక్కింటి ఆంటీ వచ్చే వరకు ఆగరా డాక్టర్?
నేను ఆగను, నా వల్ల అయితే లేదు.
సేమ్ నీకు కూడా వన్ నాట్ టూ ఉందమ్మా.
అమ్మో! ఇద్దరికి సేమ్ ఫీవర్ వచ్చింది కదా డాక్టర్.
అవును.
ఇద్దరు పక్క పక్కనే ఉంటారా మీరు ఆంటీ?
అవును.
అందుకేనా ఒకరి జ్వరం ఒకరికి వచ్చినట్టున్నది.
ఏదైనా ఒక జోకే
నా స్కెచ్.
మైరా, ఏదైనా ఒక జోకే, జోక్ జోక్.
స్కెచ్.
తెలుసు.
ఆంటీ మీరేనా ఒకటి చెప్పండి.
మీకు చికెన్ పెట్టుకొని మీరు ఎక్కడికి చూస్తారు?
డాక్టర్ మనసంతా ఎక్కడో ఉన్నది కదా ఆంటీ.
పేరేంటమ్మా?
అమ్మాయిరా పేరా పేరేంటరా?
Personal doctor?
ఏం లే ఏం లే. నువ్వు నాతో నా దగ్గరికి ఒక ఫైవ్ డేస్ రావాలి. ఎన్ని ఇయర్స్ అమ్మా నీకు? ఫైవ్. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇంకో ఈ రౌండ్ వస్తుంది. కట్ చేసి ఇస్తారు కదా, కట్ చేసి ఫుల్.
అయ్యో మీరు యాక్టింగ్, మీకు అసలు జ్వరం వచ్చిందా రాలేదా?
ఏమో అసలు యాక్టింగే చేస్తలేదు. అసలు మీకు జ్వరం రాలే కదా అంటే ఉత్తగానే జోక్గా వచ్చారు కదా, ఇంజక్షన్ కోసం వచ్చిండ్రు కదా అంటే మీరు.
ఇంకో ట్యాబ్లెట్స్ నేను సూయెత్తుదాము.
అమ్మో ఆయనే అమ్మో
డాక్టర్ బాగా స్లో ఉన్నది కదా ఆంటీ, ఓ మెల్లగా చెప్తాంది టకటక పేషెంట్ని చూసుకుంటా. అందుకే మీ దగ్గరికి ఎవరు వత్తలేరు డాక్టర్.
కాదు, ఇప్పటికే నువ్వు చూడక ముందు ఇద్దరు ముగ్గురు వచ్చి తెలుసా?
ఇద్దరు ముగ్గురు వచ్చిల్లా? అవునా?
దామా
అయ్యో కుర్చీ వేసుకున్నా.
ఇంటికి పోమ్మా.
మళ్ళీ చిట్టి నానా
మామ చూపించుకున్నారా అంటే హాస్పిటల్లో?
చూపించుకున్నా, నేనైతే నిద్రపోతాను, బాయ్.
తగ్గిందా కొంచెం ఏమన్నా ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత?
నాకైతే లైట్గా తగ్గింది.
మీకా ఆంటీ?
నేను టాబ్లెట్లు వేసుకోలే,
మరి వేసుకోండి, ఎందుకు వేసుకుంటలేరు మీరు? భయం లేదా మీకు?
నేను వస్తనే లేదు కదా.
తగ్గిందా ఆంటీ ట్యాబ్లెట్ వేసుకున్నాక?
తగ్గలే, కొంచెం తగ్గింది.
Okay aunty, bye aunty.
Bye. కొన్ని water.
Bye doctor.
Bye. కొన్ని వాటర్ తాగుతా. Bye bye.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్‌ని కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్‌ని కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.